ఓ నిండు భూమి నిను రెండు చేతులతో కౌగిలించమని పిలిచినదా?
పిలుపు వినరా, మలుపు కనరా, పరుగువై పద పదరా.
గుండె దాటుకుని పండుగైన కల పసిడి దారులను తెరిచినదా?
రుణము తీర్చే తరుణమిదిరా, కిరణమై పద పదరా.
ఓ ఏమి వదిలి అటు కదులుతోందమది మాటకైన మరి తలచినదా?
మనిషితనమే నిజముతనమై పరులకై పద పదరా.
మరలి మరల వెనుదిరుగనన్న చిరునవ్వె నీకు తొలి గెలుపు కదా.
మనసు వెతికే మార్గమిదిరా, మంచికై పద పదరా.
లోకం చీకట్లు చీల్చే ధ్యేయం నీ ఇంధనం, ప్రేమై వర్షించని నీ ప్రాణం. సాయం సమాజమే నీ గేయం నిరంతరం. ఓరే ప్రపంచ సౌఖ్యం నీకుగాక ఎవరికి సాధ్యం? విశ్వమంతటికి పేరు పేరు నా ప్రేమ పంచగల పసితనమా?
ఎదురు చూసే ఎదలు మీటే పవనమై పద పదరా.
లేనిదేదో పని లేనిదేదో విడమరిచి చూడగల ఋషి గుణమా?
చిగురు మురిసే చినుకు తడిగా పయనమై పద పదరా. ఓరా శ్రీమంతుడా, ఓరా శ్రీమంతుడా, నీలో లక్ష్యానికి జయ హో. ఓరా శ్రీమంతుడా, ఓరా శ్రీమంతుడా, నీలో స్వప్నాలు అన్నీ సాకారమవగా జయ హో జయ హో.
ఓ నిండు భూమి నిను రెండు చేతులతో కౌగిలించమని పిలిచినదా?
పిలుపు వినరా, మలుపు కనరా, పరుగువై పద పదరా.
గుండె దాటుకుని పండుగైన కల పసిడి దారులను తెరిచినదా?
రుణము తీర్చే తరుణమిదిరా, కిరణమై పద పదరా.
ఓ ఏమి వదిలి అటు కదులుతోందమది మాటకైన మరి తలచినదా?
మనిషితనమే నిజముతనమై పరులకై పద పదరా.
మరలి మరల వెనుదిరుగనన్న చిరునవ్వె నీకు తొలి గెలుపు కదా.
మనసు వెతికే మార్గమిదిరా, మంచికై పద పదరా.
లోకం చీకట్లు చీల్చే ధ్యేయం నీ ఇంధనం, ప్రేమై వర్షించని ప్రాణం. సాయం సమాజమే నీగేయం నిరంతరం. కోరే ప్రపంచ సౌఖ్యం నీకుగాక ఎవరికి సాధ్యం? విశ్వమంతటికి పేరు పేరున ప్రేమ పంచగల పసితనమా.
ఎదురు చూసే ఎదలు మీటే పవనమై పద పదరా.
లేనిదేదో పని లేనిదేదో విడమరిచి చూడగల ఋషి గుణమా.
చిగురు మురిసే చినుకు తడిగా పయనమై పద పదరా. ఓరా శ్రీమంతుడా, పోరా శ్రీమంతుడా, నీలో లక్ష్యానికి జయమో. ఓరా శ్రీమంతుడా, ఓరా శ్రీమంతుడా, నీలో స్వప్నాలు అన్ని సాకారమవగా.
ఈరోజు మనము జనగామ మండలం చౌడారం గ్రామంలో ఉన్నాం. మరి చౌడారం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా కర్ల పద్మ భార్గవరామరెడ్డి గారితో మనం ఇప్పుడు ఉన్నాం. మరి కర్ల పద్మ గారు మరి గ్రామానికి సర్పంచ్ అభ్యర్థిగా గ్రామానికి ఎలాంటి సేవలు చేస్తారు, ఏ విధంగా ముందుకెళ్తారు అన్నది మరి గ్రామస్తులు ఇక్కడ భాషా కాలనీ వాసుల కోరికలు ఏమిటి, మరి ఎలా వారి కోరికలు ఎలా నెరవేర్చబోతుందో మేడం గారిని అడిగి తెలుసుకుందాం. మరి
చాలా సమస్యలు చెప్పారు, చాలా సమస్యలు చెప్పారు. రోడ్డు వ్యవస్థ కానీ, డ్రైనేజ్ కొంచెం ఈ కాలువలు కానీ, ఒక పైప్ లైన్ కానీ మాకు వేయించాలి. కొంతమందికి ఇండ్లు కూడా లేవు. ఒక్కొక్క ఇంట్లో ఒక 4 ఫ్యామిలీల దాకా ఉంటున్నాము అని చెప్పారు. తప్పకుండా అవి నేను గెలిచినట్టయితే తప్పకుండా పరిష్కరిస్తానని వాళ్ళకు వాగ్దానం చేశాను. సో తప్పకుండా నన్ను గెలిపించి వాళ్ళ పరిష్కారం చేసేటట్టు చేస్తాను. నేను తప్పకుండా ఈ యొక్క అవకాశం ఇచ్చి నన్ను గెలిపించాలని కూడా నేను వాళ్ళకు చెప్పాను.
ఓకే. కాలనీ వాసులు మనతో ఉన్నారు. మరి భాష కాలనీ వాసుల కోరికలు ఏంటి, డిమాండ్స్ ఏంది, చెప్పండి.
మేము కోరుకునే ఏంటంటే మనకు సిసి రోడ్డు ఒకటి, మాకు మోరి, మాకు పసన్ వాటికి ఒక దారి కావాలని మేడంకి కోరుతున్నాము. మేము వాళ్ళకి దయచేసి కూడా ఇబ్బందులు వస్తున్నాయి మాకు ఇక్కడికి, కొన్ని లైట్లు కూడా ఇబ్బందులు కూడా ఉన్నాయి. మనకు రోడ్డు మోరి మొత్తం నీళ్లు పోతున్నాయి మా ఆకిల నుంచి వెళ్ళి. మన పసన్మాటికి మనకు రోడ్డు లేదు, ఆ రోడ్డు కోరుతున్నాము. మేడం గారికి ఎట్లయినా గెలిపిస్తానని నా వాదనగా మా భాష కాలనీలు అందరూ గెలిపిస్తానని కోరుకుంటున్నాము, మాట ఇచ్చినాము.
చౌడార గ్రామం, నా పేరు సరళాదేవి. మా చౌడారం గ్రామానికి నిలబడిన మా వదిన రమణ పద్మాదేవి, ఆమెకు మేమందరం సపోర్ట్గా ఉండడానికి మద్దతు పలుకుతున్నాము. మాకు మా ఊరికి మంచి జరగాలని, గుళ్ళు, మళ్ళీ బడి, రోడ్లు, మోరీలు చాలా అధ్వానంగా ఉన్నాయి. అవన్నీ మంచిగా జరగాలని మా అభివృద్ధి కోసం మేము పద్మను ఎన్నుకుంటున్నాము. అందుకని మాకు చేస్తుందని నమ్మకం కూడా ఉన్నది. మా ఊరిని మేము బాగు చేసుకుంటాము. అందుకే మేము ఆడవాళ్ళమందరము లేడీకే మద్దతు ఇస్తున్నాము. కాబట్టి ఈసారి మాకు జనరల్ రావడం మా అదృష్టం.
భాష కాలనీ ఇద్దరు ముగ్గురు ఒకే ఇంట్లో ఉంటున్నాం. మాకు ఎవరు వచ్చినా కానీ పట్టించుకుంటలేరు. ఈ పటాలు కానీ మేము వేస్తాం ఓట్లు అని చెప్తున్నాం.
నా పేరు అరుణ. మన చౌడారం గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికకు మన గ్రామంలో భార్గవరామ్ రెడ్డి పద్మ గారి అభ్యర్థి సర్పంచ్గా నిలబడ్డారు. వారికి అందరికీ మనము మా మహిళా సంఘాల తరపున మేము 450 మంది మహిళా సంఘాలు ఉన్నాము. పద్మ గారికి మేము అందరికి మద్దతుండి గెలిపిస్తామని కోరుకుంటున్నాము. మాకు మహిళా సంఘాల భవనం లేదు, మాకు భవనం కావాలని ఆమెను కోరుకున్నాము. సరే అమ్మా, నన్ను గెలిపిస్తే మీకు తక్షణమే మహిళా సంఘం భవనం కట్టిస్తానని ఒప్పుకున్నారు. మన సర్పంచిగా పద్మ గారిని మనం అందరము గెలిపించి భారీ మెజార్టీతో గెలిపిస్తామని ఆమెకు హామీ ఇస్తున్నాము. అందరికీ
నమస్కారం. మాది చౌడారం గ్రామము. నేను ఇదివరకు వార్డు మెంబర్గా పోటీ చేశాను. అప్పుడు భారీ మెజారిటీతో గెలిచాను. ఇప్పుడు మరలా పద్మ గారు మన గ్రామానికి వచ్చారు. వాళ్ళు మన గ్రామాన్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నారు. ఇదివరకు ఎంతోమంది గెలిచినా ఏ అభివృద్ధి జరగలేదు. అయితే ఇప్పుడు ప్రస్తుతం వారు ఊరు మీద ఆశతో మన ఊరికి ఏదైనా మంచి చేయాలనే కోరికతో వచ్చారు. వారిని మన మహిళలందరూ కలిసి భారీ మెజారిటీతో గెలిపించి మనం కోరుకున్న పనులన్నీ వారితో జరిపించాలి, వాళ్ళని గెలిపించాలి. ఫస్ట్ వాళ్ళని చేపించి మంచిగా మనకు అందరికి కావాల్సిన పనులన్నీ చేపించాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఆమెను గెలిపించాలని ముందుగా మహిళలందరూ కలిసి ఆమెకి మంచి భారీ మెజారిటీతో గెలిపించి మనకు కావాల్సిన పనులన్నీ చేయించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరూ ఓటు వేయాలని కోరుకుంటూ ఉంటాను.
మా అక్కగారు పద్మ గారు నిలబడ్డారు. మేమందరం సపోర్ట్ చేస్తున్నాము. ఊరి అభివృద్ధి కోసం తోడ్పడుతున్నాము. గుడి కానీ, బడి కానీ, వాటర్ ప్లాంట్ కానీ చాలా అధ్వానంగా ఉన్నాయి. మా ఇవన్నీ డెవలప్ చేస్తానని హామీ ఇచ్చారు. అవన్నీ చేయకుండా చేపించే బాధ్యతగా మేము తీసుకుంటున్నాము. ఆ విధంగా మేమందరం సపోర్ట్ చేస్తున్నాము. ఒకవేళ రేపు చేయకుండా మాకు చేస్తారనే నమ్మకం ఉన్నది. చేయకుండా మేము చేపించేంత కూడా మాకున్నది.
నా పేరు బోయిన శ్రీదేవి. నేను ఇదివరకు వార్డు మెంబర్గా చేశాను. కానీ ఆ సర్పంచ్ మేము ఎంత చెప్పినా వినిపించుకోకుండా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయలేదు.
అందుకోసమని ఇప్పుడు కర్ల పద్మ గారైనా భార్గవరెడ్డి గారి వైపు ఈమె గారైనా ఈమెను ఎంచుకున్నాము. అన్ని అభివృద్ధులు చేస్తా అన్నారు. నిధులు వచ్చినా రాకున్నా ఆమె సొంత ఖర్చుతోని నిధులు పెట్టి అభివృద్ధి చేస్తానని ఒప్పుకుంది. అలా చేసేటోళ్ళు కూడా ముందుకు రావాలి. కానీ వీరు వచ్చారు, వీరొకరు, అది మేము ఆదర్శంగా తీసుకుంటున్నాం. అందుకే మేము ఆమెకు సపోర్ట్ చేస్తున్నాం. ఊరోళ్ళం కూడా సపోర్ట్ అడిగినాం, ఇస్తామన్నారు, హామీ ఇచ్చారు కూడా. ఆమెను విజయవంతంగా మేము మంచిగా గెలిపించుకుంటామని హామీ ఇస్తున్నాం.
నా పేరు అంజమ్మ. గ్రామ పంచాయతీ సర్పంచ్గా మా పద్మ గారు పోటీ చేస్తున్నారు. మేమందరం ఆమెకు అందరం సహకరిస్తామని మనవి చేస్తున్నాము.
సహకరిస్తామని.
మాకు ప్రతి ఒక్కటి, మాకు మహిళా భవనం, మాకు రోడ్లు, వాటర్ ప్లాంట్ ఇవన్నీ చేస్తామని హామీ చేసిండ్రు. తప్పకుండా చేయాలని కోరుకుంటున్నాం. ఆమెను మేము అడిగి అయినా చేయించుకుంటాం. అందరం ఆమెను గెలిపించాలని కోరుకుంటున్నాం.
చౌడారం గ్రామము సర్పంచ్గా మా పద్మక్క గారు నిలబడ్డారు ఈసారి. మేమందరము తనకు సపోర్ట్గా ఉండి తనని గెలిపిస్తామని మనం చేస్తున్నాం.
పెద్దలకు చిన్నలకు, నా పేరు సరిత, గ్రామం చౌడారం, జిల్లా జనగాం. నాకంటే సర్పంచి పద్మ గారికి అందరం ఓటేసి గెలిపిస్తామని.
పద్మ నిలబడ్డది, ఆమెను గెలిపిస్తాం, మంచిగా అందరం కలిసి చేస్తాం.
అంతే చాలు.
బావ కొడుకు, బావ కొడుకైనా నా కొడుకు. అందుకొరకు మేమందరం ఆయనను ఏకగ్రీవంగా నిలబెట్టినాం. మేమందరం ఒప్పుకొని మా సమక్షంలో ఆయనని గెలిపియాలనే కోరిక మాది. ఆమెనా? మా కోడల్ని గెలిపించే బాధ్యత మాది. ఎవరికైనా మేము అందరి తరపున నా కొడుకు ఎన్ని లక్షలు పెట్టుకున్నా, ఆయన కోటి రూపాయలు పెట్టుకున్నా, ఇంకా మేము మా తరపున ఖర్చు పెట్టైనా గెలిపించే ప్రపోజల్ మాది. అప్పుడు నా కొడుకు ఒక ఆరు ఓట్లతోటే ఓడిపోయింది. ఇంతమంది నలుగురు నిలబడ్డా కూడా. ఇప్పుడు మా కొడుకుని ఏమంటారు వాళ్ళంతా ఎదురు పార్టీ వాళ్ళు, పట్నంలో ఉంటాడు, ఆయన గడీలు ఉన్నాయి, అవి ఉన్నాయి, సొమ్ము ఉన్నది, ఆయన గెలుపు, ఆయన దగ్గరికి మేము పోతామా, మేము అడుగుతామా, మాకు ధైర్యం ఉంటుందా, మా గొల్లోడైతే ఇంట్లో కూర్చుంటాం, అన్నీ చేస్తాం అని వాళ్ళు ఇట్లా ప్రచారం చేసుడు. అప్పుడు నా కొడుకు నిలబడ్డప్పుడు ఆ చెరుకూరి సత్తయ్య అన్న ఆయన నా కొడుకు పుట్టక ముందు పోయిండు. ఆయన పోయి 18 ఏళ్ళకి 20 ఏళ్ళకి ఈ ఊరికి వస్తే గసంటోని నిలబెట్టి వాళ్ళు గెలిపించిండ్రు. మరి వానికి ఈ ఊళ్ళు ఎవడు తెలుసు అని వాళ్ళు నిలబెట్టి గెలిపించిండ్రు.
అందుకే ఇప్పుడు పద్మ గారిని గెలిపిస్తారా? చెప్పండి.
ఖచ్చితంగా మెజార్టీ తోటి,
భారీ మెజార్టీ.
భారీ మెజార్టీ తోటి గెలిపిస్తాం.
జనగామ మండలం చౌడారం గ్రామంలో ఇండిపెండెంట్ అభ్యర్థి కర్ల పద్మ గారు మనతో ఉన్నారు. కర్ల పద్మ భార్గవరెడ్డి గారు మనతో ఉన్నారు. మరి కర్ల పద్మ గారు ఈ గ్రామానికి తను ముందుకు రావడం జరిగింది. గ్రామానికి సేవ చేయాలని చెప్పేసి ఉద్దేశంతో తను ఉన్నత చదువులు చదివి కూడా ఉద్యోగ అవకాశాలు ఉన్నా కూడా అవి వదులుకొని ఇటు వ్యవసాయం గ్రామంలో వ్యవసాయం చేసుకుంటూ వాళ్ళ భర్తకు చేదోడు వాదోడుగా ఉంటూ గృహిణిగానే జీవితం కొనసాగిస్తున్నారు. మరి కొనసాగిస్తున్న నేపథ్యంలో ఈ గ్రామానికి తన వంతుగా ఏదైనా సేవ చేయాలి, గ్రామంలో నాకు గుర్తింపు ఉండాలి, మా ఇంటికి మా గుర్తుకి మా వాళ్ళ శ్రీవారికి గుర్తుండాలని చెప్పేసి ఒక సేవ చేయాలని చెప్పి దృక్పథంతో, మంచి దృక్పథంతో ముందుకు రావడం జరిగింది. ముందుకు వచ్చిన నేపథ్యంలో మరి ఎలాంటి హామీలు నెరవేరుస్తారు, మరి గ్రామంలో ఏమేమి కోరికలు కావడం జరిగింది, మరి వారికి ఏ విధంగా హామీలు ఇవ్వడం జరిగిందని వారి మాటలు అడిగి తెలుసుకుందాం. ముందుగా మీరు గ్రామంలో పూర్తి స్థాయిలో నీటి ప్రాబ్లం చాలా ఉంది, వారిని ఎలా నిర్మిస్తారు వాటిని?
ఈ గ్రామానికి నీటి సరఫరా చాలా ప్రాబ్లంగా చెప్పారు. నేను అందరినీ అడిగి తెలుసుకున్నాను. సో నీటి సరఫరా ప్లస్ ఈ ప్యూరిఫై వాటర్ కూడా సరిగా లేదు. ఈ మిషన్ భగీరథ ద్వారా కానీ ఈ ప్రాబ్లం లేకుండా చేస్తానని హామీ ఇచ్చాను. ఫిల్టర్ కూడా సరిగా రావడం లేదు, ఆ ట్యాంక్ కూడా సరిగా లేదు. దాన్ని కూడా పునరుద్ధరించి తప్పకుండా ఫిల్టర్ వాటర్ కూడా నేను ఈ ప్రజలకు అందిస్తానని మీ సభ మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ ఫిల్టర్ వాటర్ ఇప్పుడు ఊరికి ప్రతి ఒక్కరికి 5 రూపాయలు తీసుకుంటున్నారు. అది కూడా నేను గెలిచినట్లయితే తప్పకుండా ఈ 5 ఏళ్ళు నేను తప్పకుండా ఫ్రీగా ఇస్తానని హామీ ఇచ్చాను.
ఈ చౌడారం జనగామ మండలం చౌడారం గ్రామానికి ఇండిపెండెంట్ అభ్యర్థిగా కర్ల పద్మ భార్గవ రామరెడ్డి గారు నామినేషన్ వేయడం జరిగింది. నామినేషన్ వేసిన సందర్భంగా ఇక్కడ కర్ల భార్గవ రామరెడ్డి గారు ఉన్నారు. మరి భార్గవ రామరెడ్డి గారు, మరి మీరు మీ దృష్టికి మీ ప్రజలు గ్రామస్తులు ఏమని విన్నవించుకున్నారు? మీరు విన్నవించుకున్న నేపథ్యంలో ఈ లేడీ జనరల్ అయింది కదా, అయిన నేపథ్యంలో మీరు మీ మీ భార్య గారిని వైఫ్ని నిలబెట్టారు కదా, నిలబెట్టిన నేపథ్యంలో మీరు మీకు మీ గ్రామస్తులు వచ్చి ఏం విన్నవించుకోవడం జరిగింది? మీరు మీ మేడంని ఎలా ఎందుకు నిలబెట్టడం జరిగింది?
లోకల్ ఎలక్షన్స్ సందర్భంలో వరంగల్ జిల్లా జనగామ జిల్లా జనగామ మండలం చౌడారం గ్రామం మా ప్రజలు నన్ను విన్నపించుకున్నది ఏమనగా అంటే, గ్రామంలో చాలా రోజుల నుంచి మీరు హైదరాబాద్ స్థిరపడ్డారు కదా, మీరు వచ్చి చౌడారంలో గ్రామంలో ఏదైనా మీ వంతుగా కృషి చేసి మనకు రాక 30 ఏళ్ళ నుంచి రాలేదు, ఇప్పుడు వచ్చింది, ఈ అవకాశాన్ని వినియోగించుకుందాం అని నన్ను చాలామంది ఎంకరేజ్ చేయడం వలన నేను ఈ ఎలక్షన్ల సందర్భమున జనరల్ లేడీ వచ్చింది కాబట్టి మా భార్య పద్మను నిలబెట్టి ఉన్నాను. మనకి ఊరి సమస్యలు ఏమున్నా కూడా మా పద్మ ద్వారా మీ సమస్యలు విన్నపించుకుంటారని నేను మనవి చేస్తున్నాను.
ఈ గ్రామంలో ఇంటర్నల్ రోడ్లు, సీసీ రోడ్లు లేవు, పోతే మెయిన్ రోడ్డు, డాంబర్ రోడ్డు లేదు, ఎలాంటి ఫెసిలిటీస్ లేవు. అసలు వర్షం వస్తే మాత్రం పూర్తి స్థాయిలో ఊరే కానీ ప్రజలంతా బురదలో నడవాల్సి వస్తుంది ప్రజలంతా వర్షాకాలంలో. మరి ఈ గ్రామంలో ఉన్న రోడ్లను మీరు ఏ విధంగా బాగుపడతారు?
ఈ రోడ్లు సరిగా లేవని కూడా విన్నాను. సో ఈ రోడ్ల కోసం నేను ఎక్కడైనా అందరినీ పై వాళ్ళని కూడా వెళ్ళి అడిగి నిధులు తెచ్చి తప్పకుండా ఈ రోడ్లను బాగు చేయడానికి నా వంతు కృషి చేస్తాను. బాధ్యతగా తప్పకుండా ఈ సీసీ రోడ్లు, ప్రతి గల్లీలో సీసీ రోడ్లు అన్నీ కూడా, ఈ మురికి కాలువలు కూడా పోకుండా ఒక డ్రైనేజ్ సిస్టమ్ ద్వారా తప్పకుండా పరిష్కరిస్తాను.
మరి మీరు గెలిచిన తర్వాత వీధి దీపాల పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది?
విద్యుత్ దీపాలు ప్రతి వీధి వీధికి కూడా, ప్రతి వీధి వీధిన ప్రతి స్తంభానికి లైట్ వెలిగే విధంగా నేను చూస్తాను. వీధి లైట్లు ఎప్పుడెప్పుడో ఒకసారి వెలిగే విధంగా ఉండేది. నేను గెలిచినట్లయితే నిరంతరంగా ఈ విద్యుత్ సరఫరా ఉండే విధంగా
ఇప్పుడు గ్రామంలో గ్రామ దేవతల గుళ్ళు ఉన్నాయి, లేకపోతే ఇతరత్ర గుళ్ళు ఉన్నాయి. మరి వాటి అసలు నిర్మాణం సరే అసలు ఉందా లేదా, ఉంటే ఉండకపోతే వాటి గురించి మీరు ఏం చర్యలు చేపట్టబోతున్నారు?
నేను ఈ 4-5 రోజుల నుంచి ప్రతి ఇంటికి వెళ్ళి చూశాను, ప్రతి వీధి చూశాను. ఆ గుళ్ళు చూస్తే పూర్తిగా చాలా అధ్వాన పరిస్థితిలో ఉన్నాయి. అబ్బా, చాలా బాధేసింది. ప్రతి వీధిలో ఉన్న గుళ్ళను కూడా చక్కగా పునరుద్ధరించడానికి నేను శాయశక్తులా కష్టపడతాను.
అదేవిధంగా మీ మీ దగ్గర భాషా కాలనీ ఒకటి ఉంది. భాషా కాలనీ వాసులకు మీరు ఏమి హామీలు ఇవ్వడం జరిగింది?
భాషా కాలనీ ప్రజలు నా దగ్గరికి, నేను వెళ్ళగానే నా దగ్గరికి వచ్చి వాళ్ళు నిల్చున్నారు. ఒకటే చెప్పారు, అమ్మ ఇక్కడ రోడ్లు బాగాలేవు, మురికి కాలువ నీళ్ళంతా రోడ్ల మీదనే పారుకుంటా పోతుంది, మేము నడిచే పరిస్థితిలో లేము, ఈ కాలువలు కూడా సరిగా లేవు, మాకు ఇక్కడ శ్మశాన వాటికి వెళ్ళడం సరిగా రోడ్లు లేవు, సో ఇవన్నీ ఇండ్లు లేవు, ఒక్కొక్క ఇంట్లో ముగ్గురు నలుగురు కూడా నివసిస్తున్నాము, చాలా మా పరిస్థితి అధ్వానంగా ఉంది, 10 సంవత్సరాల నుంచి ఎలాంటి అభివృద్ధి జరగలేదు, అందరూ వస్తున్నారు పోతున్నారు కానీ ఎవరేం చేయడం లేదు, హామీ ఇస్తున్నారు, మీరేం చేస్తారు అనే ఒక క్వశ్చన్ కూడా మాకు అక్కడ వచ్చింది. తప్పకుండా ఆ రోడ్ సీసీ రోడ్లు కానీ ఆ కాలువల వ్యవస్థ కానీ అన్నీ పరిష్కరిస్తామమ్మా, మాకు ఒక్క అవకాశం ఇచ్చి చూడండి, తప్పకుండా చేస్తామని చెప్పాను. వాళ్ళు కూడా చాలా మాకు మద్దతు తెలిపారు. తప్పకుండా మేము అన్నీ కూడా పరిష్కరిస్తామని వాళ్ళకు హామీ ఇచ్చాము.
ఈ ఆర్టీసీ రవాణా వ్యవస్థ కూడా చాలా తక్కువ ఉందని తెలిసింది. మరి దాని నిర్మూలనకు మీరేం చర్యలు చేపట్టబోతున్నారు?
రవాణా వ్యవస్థ సరిగా లేదని కూడా మాకు వచ్చింది. సో తప్పకుండా ఈ రవాణా వ్యవస్థను కూడా మేము రోజు నిరంతరంగా బస్సులు వచ్చే విధంగా చూస్తాము. స్కూల్ బస్సులు కూడా నడిచే విధంగా మా వంతు కృషి చేస్తాము. స్కూల్ బస్సులే కాకుండా నిరంతరంగా బస్సులు కూడా మనకు వచ్చేటట్టు నేను చూస్తాను. అదేవిధంగా నేను పై వాళ్ళని కూడా కలిసి ఈ బస్సులు వచ్చేటట్టు మన ప్రయాణికులు సరిగ్గా దాన్ని సద్వినియోగం చేసుకునేటట్టు కూడా నేను చూస్తాను.
ఈ ఇక్కడ పాఠశాలలు ఉన్నాయి కదా, ప్రభుత్వ పాఠశాలలకు విద్యార్థులకు విద్యార్థినులకు వెళ్ళడానికి మరుగుదొడ్లు కానీ టాయిలెట్లు కానీ లేవట కదా. మరి ఈ టాయిలెట్లు కానీ పూర్తి స్థాయిలో ప్రహార నిర్మాణానికి మీరు ఏం చర్యలు చేపట్టబోతున్నారు?
అవి టాయిలెట్లు ఈ లేడీస్కి కొంచెము ఈ ఉన్న బాల బాలికలకు సపరేట్గా ఉండేటట్టు కూడా ఈ బాత్రూమ్లు చాలా ఇబ్బంది పడుతున్నారని నేను వాళ్ళ మాటల్లో విన్నాను. తప్పకుండా అవి కూడా నేను వచ్చిన తర్వాత తప్పకుండా పరిష్కరించడానికి నా శాయశక్తులా కృషి చేస్తాను. తో పాటు చుట్టూ ప్రహరీ గోడ కూడా నేను అరకొరగా ఉన్నటువంటి ప్రహరీ గోడను కూడా నిర్మిస్తాను. బాలబాలికలకు ఎలాంటి బాత్రూంలకు వెళ్ళినా ఎలాంటి ప్రాబ్లం లేకుండా నేను చేస్తానని హామీ ఇస్తున్నాను.
ముఖ్యంగా ఈ గ్రామంలోని మహిళలు దాదాపు 450 మంది మహిళలు ఉన్నారు. మరి మహిళలు ఉన్న నేపథ్యంలో మరి వారికి మహిళా సంఘం లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి అక్కడ అనేక గ్రూపులు ఉన్నాయి వాళ్ళకు. మరి ఆ గ్రూపులన్నింటికి మీరు ఒక భవనాన్ని నిర్మించిస్తే మహిళలు కూడా సంతోషపడతారని చెప్పేసి అనుకుంటున్నారు. మరి మీరు ఆ దిశగా ఏమన్నా మార్గం చూపే అవకాశం ఉందా?
యా, తప్పకుండా. వాళ్ళు మహిళలు ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు అది కూడా చెప్పారు, మాకు ఎలాంటి మహిళలు ఇంత 400 మంది దాకా ఉన్నాము, మహిళా సంఘాలు ఎక్కడ కూర్చోవడానికి కూడా మాకు సరిగా ప్లేస్ లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాము. సో ఒక మహిళా భవనం కూడా మాకు కావాలి అని అడిగారు. తప్పకుండా అది కూడా మహిళా భవనము ఏదైనా ఖాళీ ప్లేస్ చూసి, ఎక్కడైనా దగ్గరలో ఉన్న ఖాళీ ప్లేస్ చూసి తప్పకుండా భవనం నిర్మించి చేస్తానని హామీ ఇస్తాను.
ప్రభుత్వం గ్రామంలో పక్కనే ఉన్న కస్తూర్బా పాఠశాల ఉంది, రెసిడెన్షియల్ స్కూల్ ఉంది. మరి ఈ రెసిడెన్షియల్ స్కూల్కు మీ వంతుగా ఎలాంటి అంటే వారి విద్యార్థుల పట్ల మీరు ఎలాంటి సహాయ సహకారాలు అందించబోతున్నారు?
ఈ కస్తూర్బా కళాశాలకి ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి చదువుకోవడానికి వస్తున్నారు. అక్కడ వీధి లైట్లు కానీ అక్కడ టాయిలెట్స్ కానీ సరిగా లేవు. సో వాటిని కూడా నా పై అధికారులతో మాట్లాడి అవన్నీ చక్కదిద్దడానికి నేను నా శాయశక్తులా కృషి చేస్తాను.
ఇప్పుడు మీకు ఉపకార వేతనం లాంటిది ఉంటుంది. మరి ఉపకార వేతనాన్ని మరి మీరు వినియోగించుకుంటారా? మా గ్రామానికి గ్రామస్తులకి మన గ్రామానికి అందించే విధంగా ఏమైనా అనుకుంటున్నారా?
చాలా మంచి ప్రశ్న వేశారు. ఇది నేను ఎప్పటి నుంచో అనుకుంటున్న మాట.
నేను గెలిచినట్లయితే ఈ ఎలాంటి ఉపకారం, సర్పంచ్గా ఎలాంటి ఉపకార వేతనం వచ్చినా ఈ గ్రామ అభివృద్ధికే నేను ఉపయోగిస్తానని హామీ ఇస్తున్నాను.
గెలిచిన తర్వాత, సర్పంచ్ గెలిచిన తర్వాత ఈ గ్రామస్తులకు, గ్రామానికి ఉన్న పేద ప్రజలకు కానీ ఇతర ప్రజలకు కానీ మీరు ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు ఏ విధంగా అందజేయబోతున్నారు, అందజేస్తారు?
ఈ ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు ఏవైతే వితంతు పెన్షన్స్ ఉన్నాయో, మరియు వికలాంగుల ఉన్నాయో, ఇంకా కళ్యాణ లక్ష్మి అయితేనేమి, ఏ నిధులైనా వారికి సక్రమంగా అందే విధంగా చూస్తాను.
అదేవిధంగా
అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు కూడా పేదవారికి అందే విధంగా నేను చూస్తాను. ప్రభుత్వం నుంచి వచ్చే ఏ నిధులు కానీ, ఏ పథకం కానీ ప్రజలకు అందే విధంగా చూసే బాధ్యత
ఏ పథకం కానీ చూసే బాధ్యత నాది అని హామీ ఇస్తున్నారు.
నాదని హామీ ఇస్తున్నాను.
గ్రామానికి కర్లా పద్మ భార్గవరామరెడ్డి గారు నిలబడడం జరిగింది. నిలబడే నేపథ్యంలో ఈ గ్రామస్తులు కొంతమంది ఏమనుకుంటున్నారంటే వారు హైదరాబాద్లో సెటిల్ అయ్యారు, మరి హైదరాబాద్లో సెటిల్ అయిన వారు గ్రామానికి ఏం సేవ చేస్తారు, వారి నుంచి కాదు అనే ఒక అపోహ ఉంది. అపోహను తీసేయడానికి మరి మేము ఇక్కడనే ఉంటాము, ఇక్కడనే గ్రామానికి అంకితమవుతాము, గ్రామ సేవకే అంకితమవుతామని చెప్పేసి పద్మ గారు అనుకుంటున్నారు. మరి అనుకుంటున్న నేపథ్యంలో వారు ఏం మరి ఎటువంటి వారికి ఇక్కడ ఉండరు అనే వారికి ఏం సమాధానం ఇస్తారో వారి మాటలను అడిగి తెలుసుకుందాం.
నేను హైదరాబాద్లోనే ఇంతకుముందు స్థిరపడ్డాను. కానీ నేను ఇప్పుడు రిటైర్మెంట్ అయ్యి అన్ని బాధ్యతలు అయిపోయాయి, మాకు అన్ని బాధ్యతలు అయిపోయాయి. సో మేము ఇక్కడ ఇల్లు కూడా కట్టుకున్నాము, మాకు పొలాలు వ్యవసాయం కూడా ఉంది. తప్పకుండా మేము ఒక సేవ చేయాలనే దృక్పథంతో ఇక్కడికి వచ్చి నివాసం ఉంటున్నాము. తప్పకుండా మేము ఇక్కడే ఉంటాము, మీ అందుబాటులో ఉంటాము. మీరు ఏ రాత్రి వచ్చినా, ఏ రాత్రి వచ్చి మా తలుపు తట్టినా మీ అందరికీ అందుబాటులోనే ఉంటాము. మీకు ఎలాంటి అనుమానం లేదు.
ఆఫీస్
ఇప్పుడు మీకు అందుబాటులోనే ఉంటాను. మీకు ఏ సమస్య వచ్చినా, ఏ రాత్రి డోరు కొట్టినా నేను అందుబాటులో ఉండి మీకు నా సహాయ సహకారాలు అందుతాయి. అదేవిధంగా నాకు ఇంటి నా భర్త వెహికలే ఉంటుంది ఎప్పుడు. ఏ ఆపదలో ఉన్నా కూడా ఏ టైంలోనైనా వెళ్ళి మిమ్మల్ని చూపించే బాధ్యత నాకు ఉంటుంది. ఎలాంటి అపోహ పెట్టుకోవద్దని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఒక అక్కగా, చెల్లిగా, ఒక తల్లిగా మీ ఇంట్లోనే ఉంటాను, ఇక్కడే ఉంటాను.
మీ ఇంట్లో బిడ్డగా
ఏ విధమైన అపోహలు పెట్టుకోకండి. తప్పకుండా మీ అందరికీ ఎలాంటి డౌట్ లేకుండా మీరు ఈ అనుమానాలన్నీ తొలగించుకోండి. అమ్మలారా, అక్కలారా, మీ ఓటు వేసి తప్పకుండా నన్ను గెలిపించి నన్ను ఆశీర్వదించి ముందుకు నడిపించాలని విన్నవించుకుంటున్నాను.
నాకు ఓటు వేసి గెలిపారు. ఎస్.
పద్మ గారు గెలుపు.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.